Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ముఖ్యమైన తెలుగు వ్యాకరణాంశాలు తెలుసుకుందాం. ముందుగా భాషాంశాలు తెలుసుకుందాం. క్రింది వాక్యాలను చదవండి, గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. ఉదాహరణ, మనిషికి ధనంపై మోహం ఉండరాదు. మోహం అంటే కోరిక. క్షమ వలన సిరి లభిస్తుంది. క్షమ ఓర్పు. స్నేహితులతో వైరం మంచిది కాదు. వైరం శత్రుత్వం. తామరలు పంకిలం నుండి వికసిస్తాయి. పంకిలం అంటే బురద. భాస్కరుడు లోకానికి వెలుగునిస్తాడు. భాస్కరుడు అంటే సూర్యుడు అని అర్థం. ఇప్పుడు ఈ వాక్యాలలో సమానార్థక పదాలను అంటే పర్యాయ పదాలను గుర్తించి రాయండి. కరముతో అన్నము తింటాము. హస్తములో జాతక రేఖలుంటాయి. చేయి అంటే పర్యాయ పదాలు కరము, హస్తము. ధనమే అన్నిటికీ మూలం. సంపద లేక పేదలు ఆకలితో పస్తులుంటున్నారు. సిరి అంటే పర్యాయ పదాలు ధనము, సంపద. ఆడపిల్ల చదువు అవనికే వెలుగు. భూకంపం వల్ల పుడమి కుంగుతుంది. భూమి అంటే పర్యాయ పదాలు అవని, పుడమి. కంసాలి పసిడితో ఆభరణాలు చేస్తాడు. ఆడవారికి పుత్తడిపై మమకారం ఎక్కువ. ఇందులో కనకం అంటే పర్యాయ పదాలు పసిడి, పుత్తడి. ఇప్పుడు క్రింది పదాలకు వ్యతిరేక పదాలు రాయండి. ఉదాహరణ, పాపం, పుణ్యం, ధర్మం, అధర్మం, సురులు, అసురులు, విద్య, అవిద్య, చెడు, మంచి. ఇప్పుడు క్రింది ప్రకృతి పదాలకు వికృతి పదాలను జతపరచండి. విద్య అంటే విద్యే, అగ్ని అగ్గి, ధర్మము దమ్మము, హంస అంచ, ముఖము మొగము. ఇప్పుడు శతకకర్తల పేర్లు తెలుసుకుందాం. ఉదాహరణ, పక్కి అప్పల నరసయ్య రాసిన శతకం కుమార శతకం. దూర్జటి రాసిన శతకం శ్రీకాళహస్తీశ్వర. వీరబ్రహ్మంగారు రాసిన శతకంలోని మకుటం కాళికాంబ. మారద వెంకయ్య రాసిన శతకం భాస్కర శతకం.
తెలుగు బాల శతకకర్త జంధ్యాల. కంచర్ల గోపన్న రాసిన శతకం పేరు దాశరథి. దాశరథి కరుణాపయోనిధి. ఇప్పుడు వ్యాకరణాంశాలు కింద విడదీసిన పదాలను కలిపి రాయడం తెలుసుకుందాం. జనులు ప్లస్ ఎల్ల, జనులెల్ల. దెబ్బలకు ప్లస్ ఓర్చి, దెబ్బలకోర్చి. సొమ్ములు ప్లస్ అగుచు, సొమ్ములగుచు. సూర్యుడు ప్లస్ ఒక, సూర్యుడొక. బాధలు ప్లస్ ఓర్చుకున్న, బాధలోర్చుకున్న. క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. ఉదాహరణ సౌఖ్యములెల్లన్, సౌఖ్యములు ప్లస్ ఎల్లన్, ఉకార సంధి. పంకిలమౌను, పంకిలము ప్లస్ అవును, ఉకార సంధి. కార్యములెల్లా, కార్యములు ప్లస్ ఎల్లా, ఉకార సంధి. క్రింద విడదీసిన పదాలను కలిపి రాయండి. శుద్ధి ప్లస్ అగును, శుద్ధి అగును. లేని ప్లస్ అప్పుడున్, లేనప్పుడున్. మూసిన ప్లస్ అంతటన్, మూసినంతటన్. ప్రేమ ప్లస్ వసంగా, ప్రేమొసంగా, ప్రేమయొసంగా. ముట్టక ప్లస్ ఉండదెట్లు, ముట్టకుండదెట్లు. పైన విడదీసిన పదాలలో మొదటి పదం చివర ఆ, ఈ వంటి అచ్చులున్నాయి. రెండవ పదం మొదట ఆ, ఉ, ఓ వంటి అచ్చులున్నాయి. ఇక్కడ పూర్వ పర పదాల మధ్య సంధి జరిగి ఈ అనేది ఆగమంగా వచ్చి ఎడాగమ సంధి రూపాలు ఏర్పడతాయి. క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. కాళికాంబ, కాళికా ప్లస్ అంబ, కాళికాంబ సవర్ణ దీర్ఘ సంధి. గురూపదేశం, గురు ప్లస్ ఉపదేశం, గురూపదేశం సవర్ణ దీర్ఘ సంధి. చరణాభివాదనం సవర్ణ దీర్ఘ సంధి. విద్యార్థి, విద్య ప్లస్ అర్ధి, విద్యార్థి సవర్ణ దీర్ఘ సంధి. ఋషీశ్వరుడు, ఋషి ప్లస్ ఈశ్వరుడు సవర్ణ దీర్ఘ సంధి. క్రింద గీత గీసిన పదాలలోని ప్రత్యయాలను గుర్తించి ఏ విభక్తిలో తెలుసుకుందాం. వృద్ధజనుల యొక్క సేవ షష్ఠీ విభక్తి. పరులను తిట్టనోరు, ను అనేది ద్వితీయ విభక్తి. సుత్తి దెబ్బలకు ఓర్చి, కు అనేది షష్ఠీ విభక్తి. గురువు ఎందు భక్తి, అందున్నన్ సప్తమి విభక్తి. ఓ ఆంధ్రపుత్రుడా మేలుకో, ఓ సంబోధన ప్రథమా విభక్తి. విద్య చేత వర్ధిల్లుము, చేత చేతంచేన్ తోడంతోన్ తృతీయ విభక్తి. వృక్షము అవనిని రక్షించును, ప్రథమా విభక్తి. ము అనేది ప్రథమా విభక్తి. క్షమ వలన సిరి కలుగును, వలన వలనన్ కంటన్ పట్టి పంచమీ విభక్తి. పరుల కొరకు జీవించుము, కొరకున్ కై చతుర్థి విభక్తి. చతుర్థి విభక్తికి ఉదాహరణలు తెలుసుకుందాం. తిండి గింజల కొరకు పావురాలు నేలపై వాలాయి. వంట కొరకు కట్టెలు కొట్టబడినవి. గాలి కొరకు కిటికీలు తెరిచారు. వామనుని కొరకు బలి మూడడుగుల భూమి దానం చేశాడు. సూర్యోదయం కొరకు పద్మాలు వేచి ఉన్నాయి. దశరథుడు పుత్ర సంతానం కొరకు పుత్రకామేష్టియాగం చేశాడు. ఇప్పుడు ఆదేశ సంధిని గురించి తెలుసుకుందాం. ఆదేశం అంటే ఒక అక్షరాన్ని తొలగించి వేరొక అక్షరం వచ్చి చేరడం. ఇలా ఒక అక్షరం స్థానంలో మరో అక్షరం రావడాన్ని ఆదేశం అంటారు. ఉదాహరణకి తల్లిదండ్రులు, తల్లి ప్లస్ తండ్రి. పదాన్ని కలిపినప్పుడు తల్లిదండ్రులు అవుతుంది. పదాన్ని విడదీస్తే తల్లి ప్లస్ తండ్రి, దా స్థానంలో తా వస్తుంది. తా స్థానంలో కలిపినప్పుడు దా వస్తుంది. కూరగాయలు, కూర ప్లస్ కాయలు కూరగాయలు. గుర్రపు కళ్ళెం, గుర్రము ప్లస్ కళ్ళెం గుర్రపు కళ్ళెం. కాలు చేతులు, కాలు ప్లస్ చేతులు. ఇప్పుడు ఆగమ సంధికి ఉదాహరణలు తెలుసుకుందాం. బీదరాలు, బీద ప్లస్ ర్ ఆలు, బీదరాలు. రా అనేది ఆగమంగా వచ్చి చేరింది. మాయమ్మ, మా ప్లస్ ఈ అమ్మ, మా. దుక్కిటెద్దు, దుక్కి ప్లస్ ఎద్దు, ట దుక్కిటెద్దు. టా అనేది ట అనేది ఆగమంగా వచ్చింది. చిగురు టాకు, చిగురు ప్లస్ ఆకు, చిగురు ప్లస్ ట్ ప్లస్ ఆకు, చిగురు టాకు. గుణవంతురాలు, గుణవంతు ప్లస్ ఆలు, గుణవంతు ర్ ఆగమంగా వచ్చి చేరింది. పై ఉదాహరణల్లో పూర్వ పరస్వరాలకు మధ్యలో ఈ ట ర్ అదనంగా వచ్చి చేరడం వల్ల దీన్ని ఆగమ సంధి అంటారు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.